Praise the lord అందరికీ. ఈరోజు మనం వెళ్తున్నాం ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మందిరమైన క్రీస్తు జ్యోతి ప్రేయర్ హాల్ మందిరం. ఇది మన వరంగల్ డిస్టిక్ కరుణాపురం అనే విలేజ్లో ఉంది. చర్చ్ ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ బయట బుక్లో మన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. I mean like మన నేమ్, మన ఫోన్ నంబర్, మనం ఎక్కడి నుంచి వచ్చాం అండ్ మినిస్ట్రీ పర్పస్ వచ్చామా లేకపోతే చర్చ్ విజిట్కి వచ్చామా అనేది ఆ బుక్లో మనం ఎంట్రీ చేయాలి. ఈ మందిరం 2016 జూన్ 11న పునాది వేశారు. అండ్ ఇది మే 4వ తారీఖు 2023న ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఈ మందిరం కట్టడానికి ఒక 70 కోట్లు అయినట్టు ఇక్కడ ఉన్న పాస్టర్స్ చెప్పారు. ఇది చర్చ్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి చూడండి, ఈ చర్చ్ ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. బయట ఈ గార్డెన్ కానీ ఈ ప్లాంట్స్. ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ 1600 ఇయర్స్ ఎగో ఒక ఒలివ చెట్టు ఉంది. అది మనం లాస్ట్లో చూద్దాం. అది అక్కడ రైట్ సైడ్లో ఉంది, అది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ జూమర్ కానీ ఈ ఎక్స్టీరియర్ అంతా వేరే కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని వచ్చారు. ఇక్కడ మనం కింద చూస్తున్నట్టయితే ఈ ఫ్లోరింగ్ కోసం వాడిన మార్బల్ కూడా వియత్నాం నుంచి ఇంపోర్ట్ చేసుకొని తీసుకొని వచ్చారు. అండ్ ఈ మందిరం నిర్మించడానికి అడ్వాన్స్డ్ డచ్ టెక్నాలజీ వాడారు. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మందిరం ఒక తలుపులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి మందిరం లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఈ చర్చ్లో వాడిన సౌండ్ సిస్టమ్ కూడా ఫ్రాన్స్ టెక్నాలజీది. అండ్ మెయిన్గా నాకు చర్చ్లో నచ్చిన విషయం ఏంటంటే ఈ పైన మనం చూసుకున్నట్టయితే ఈ డోమ్, ఈ అల్యూమినియం డోమ్ వచ్చేసి మనకి స్టార్ షేప్డ్గా ఉంది. అండ్ ఈ డోమ్లో నుంచి సన్ రేస్ అనేవి డైరెక్ట్గా చర్చ్ లోపలికి పడుతున్నాయి. ఆ రేస్ అనేవి ఫ్లోర్ పైన పడుతున్నప్పుడు చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు మాత్రం ఒక మినీ జెరూసలేం ఫీల్ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అందరూ పాస్టర్ వాళ్ళతో ప్రేయర్ చేయించుకుంటున్నారు. మేము కూడా కూర్చొని ఒక చిన్న ప్రేయర్ చేసుకున్నాం. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు almost Bellampalli 50 days fasting prayers closing సెరమనీకి వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్లో వచ్చిన వాళ్ళే. మేము కూడా అలానే వచ్చామనుకో.
అండ్ చర్చ్ లోపల నుంచి రైట్ సైడ్లో మనకు ఒక డోర్ ఉంది. ఈ డోర్లో నుంచి మనం బయటికి వెళ్తే మనకు బయట రైట్ సైడ్లో ఒక గేట్ ఉంది. ఆ గేట్లో నుంచి మనం లోపలికి వెళ్తే మనకి బాల్కనీ వ్యూ వస్తుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ మేము పైకి వెళ్ళాం. ఇక్కడ బాల్కనీ వ్యూ. ఈ బాల్కనీలో ఆల్మోస్ట్ ఒక 20,000 మెంబర్స్ కూర్చోవచ్చు. అండ్ ఒక కింద 20,000 మెంబర్స్. ఆల్మోస్ట్ ఈ చర్చ్ కెపాసిటీ వచ్చేసి 40,000 మెంబర్స్ ఒకేసారి కూర్చొని వర్షిప్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కిందకు చూడడానికి వ్యూ చాలా బాగుంది. సో మేము ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఒక సాంగ్ పాడినాం. అది చూడాలనుకుంటే షార్ట్స్లో ఉంది, చెక్ చేయండి. బయట చూసుకున్నట్టయితే కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ ఏంటంటే ఈ చర్చ్కి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు ఉంది. సో అందులో ఆ ఫొటోస్ ఉన్నాయి. ఇదే ఒలివ చెట్టు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇది 1600 ఇయర్స్ ఎగో ఒలివ చెట్టు. ఇక్కడ ఉంది చూడండి లెఫ్ట్ సైడ్లో. అండ్ అట్లాగే మనం ముందుకెళ్తే మనం చర్చ్ ఎంట్రన్స్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో అక్కడికి వచ్చేస్తాం. ఇది అండి కరుణాపురం చర్చ్ యొక్క స్పెషాలిటీస్. మీకు ఇంకా ఈ వీడియో ఎవరికైతే నచ్చిందో ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అండ్ ఈ చర్చ్ మొత్తంలో మీకు నచ్చిన ప్లేస్ ఏది అండ్ స్పాట్ ఏది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.